సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 956వ నామం వైద్య అనేది. ఇది నమస్కారంలో వైద్యాయ నమః అని. ఇక్కడ వైద్య శబ్దానికి ప్రసిద్ధమైన అర్థం ఏంటంటే చికిత్సకుడు అని. అంటే లోకంలో డాక్టర్ని వ్యవహరిస్తాం. రోగాన్ని నిర్ధారణ చేసి చికిత్స చేసేవాణ్ణి వైద్యుడు అంటారు. పరమేశ్వరుడు వైద్యుడు. ఈ నామంతో కొన్ని శివలింగాల క్షేత్రాలు కూడా ఉన్నాయి మనకి. వైద్యనాథ జ్యోతిర్లింగం అని ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం ఉన్నది. అయితే జ్యోతిర్లింగాల్లో ఈ వైద్యనాథ జ్యోతిర్లింగం సాక్షాత్తు రావణాసురుడి తపస్సు చే తీసుకురాబడింది అని పురాణ కథ మనకు చెప్తున్నది. ఈ జ్యోతిర్లింగాలు రెండు క్షేత్రములు మనకు కనబడుతున్నాయి. ఒకటి బీహార్లో, ఒకటి మహారాష్ట్రలో. రెండిట్లో ఏదా అనేటువంటి ఒక చర్చ ఉన్నది. అక్కడి వారు ఇదే జ్యోతిర్లింగం అని చెప్తూ ఉంటారు. ఎవరి క్షేత్రం వాళ్ళు దాన్ని ఒప్పుకుంటూ ఉంటారు. ఇది కాకుండా మనకి ద్రవిడ దేశంలో చిదంబర క్షేత్రానికి దగ్గరలో వైదీశ్వరన్ అనే పేరుతో మరొక జ్యోతిర్లింగ క్షేత్రం ఉన్నది. వారు కూడా దాన్ని జ్యోతిర్లింగమని వ్యవహరిస్తుంటారు. అక్కడ ఉన్నటువంటి వైదీశ్వరుడు వైద్యనాథుడు, అక్కడ తల్లి పేరు బాలాంబిక. ఆ బాలాంబిక సహితుడైన వైద్యనాథ జ్యోతిర్లింగం అక్కడ ఉన్నది. అయితే ఇంతకీ ఏది నిజమైన జ్యోతిర్లింగం అనే ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. అసలు జ్యోతిర్లింగాలు చాలా ఉన్నాయి. 12ంటిని మనం ప్రధానంగా చెప్పుకుంటాం. ఎక్కడున్నప్పటికీ కూడా ఆ పేరుతో వ్యవహరింపబడుతున్నటువంటి జ్యోతిర్లింగం ఆరోగ్యదాయకం అనడంలో సందేహం లేదు. అందుకే బీహార్లో ఉన్నటువంటి ఆ జ్యోతిర్లింగానికి గంగని కావెళ్లతో మోసుకు వెళ్ళి అభిషేకం చేసి అనారోగ్య బాధలు పోగొట్టుకోవడం ఇప్పటికీ కనబడుతున్నటువంటి గొప్ప విషయం. అందుకు వైద్యనాథ నామమే ఒక మహామంత్రం. ఆరోగ్యకరమైన వైద్యనాథ మంత్రాన్ని శాస్త్రంలో ప్రసిద్ధిగా చెప్తారు. బాలాంబికేశాయ నమః, వైద్యేశాయ నమః, భవరోగహరాయ నమః. ఈ మూడు నామములు కలిసినటువంటి ఒక మంత్రం ఉన్నది. ఈ మంత్రం చదివితే సర్వరోగములు నశిస్తాయని జపే నామత్రయం నిత్యం మహారోగ నివారణం శాస్త్రం చెప్తుంది. బాలాంబికేశాయ నమః, వైద్యేశాయ నమః, భవరోగహరాయ నమః అని. అయితే దీనికి మరొక నామాన్ని కూడా కలిపి జపం చేయడం అనేది వ్యవహారంలో ఉన్నది. శ్రీ మృత్యుంజయాయ నమః అనేది నాలుగో నామంగా కలుపుకోవచ్చు. ఎందుకంటే పరమేశ్వరుడు మృత్యునాశకుడు, రోగనాశకుడు. రోగనాశకమైనటువంటి ఈశ్వర చైతన్యాన్ని ముందు శివరూపంగా ఆరాధించడం శాస్త్రంలో కనబడుతున్నది. అందుకే మన రోగాలు బాధలు ఉన్నప్పుడు కూడా ఏ ప్రారబ్ధ పాపాల వల్ల రోగాలు వచ్చాయో ఆ పాపాలను పోగొట్టే శక్తి రుద్రార్చనకు ఉన్నది కనుకనే రుద్రాభిషేకం, రుద్రార్చన, రుద్రయాగం ఇత్యాదులు చేసి రోగాలను పోగొట్టుకోవడం కనిపిస్తుంది. మామూలుగా మనం జబ్బులు లేకుండా ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకుంటాం. అసలు పెద్ద జబ్బు ఏది అనేది ఆలోచించం. ఎందుకంటే ఆ జబ్బు అలవాటైపోయి జబ్బును కూడా మనకు తెలియడం లేదు. ఆ జబ్బు పేరు ఏమిటంటే అజ్ఞానంట. అజ్ఞానం పెద్ద జబ్బు.
తాను కాని దాన్ని తాను అనుకోవడం పెద్ద జబ్బు. ఉదాహరణకి దేహం తాను కాడు, అయినప్పటికీ దేహమే తాను అనుకునే జబ్బు వీడికి ముదిరిపోయింది. ఈ జబ్బు అన్ని జన్మల్లోంచి కొనసాగుతూ వస్తున్నది. అందుకు పెద్ద జబ్బు ఏమిటయ్యా అంటే భవరోగం అంటారు. అదే సంసార రోగం. ఆ రోగానికి నిజమైన వైద్యులు ఎవరు భౌతిక రంగంలో మనకు దొరకరు, ఈ ప్రపంచంలో దొరకరు. ఒక్క పరమేశ్వరుడే ఆ అజ్ఞానపు జబ్బును కూడా పోగొట్టి అమృతత్వ స్థితినిచ్చి మళ్ళీ చావు పుట్టుకల ఈ మరణ చక్రంలో పడవేయడు. అందుకు పరమేశ్వరుడు ఐహికమైనటువంటి రోగములే కాకుండా భవరోగాలను కూడా పోగొట్టి మోక్షాన్నిచ్చువాడు గనక వైద్యుడు అనే పేరు ఆయన దగ్గర ప్రసిద్ధిగా ఉన్నది. 957వ నామం విరజహ. ఇది నమస్కారంలో విరజాయ నమః అని. విరజ అనేటువంటి మాట ఉన్నది. ఇది చాలా దివ్యమైనటువంటి శబ్దం. ఇది వైకుంఠంలో కూడా విరజ నది ఉంది అని చెప్తారు. అక్కడ నిజానికి ఆ నది ఏమిటనేది ఆ దివ్య భూమికలో మాత్రమే తెలుస్తున్నది. కానీ ఇక్కడ భావం గ్రహించాలంటే రజస్సు అనగా మాలిన్యము అని అర్థం. విరజ అంటే విగత రజ విరజ అనగా ఏ మాలిన్యము లేనటువంటి వాడు. ఈశ్వరతత్వమే శుద్ధతత్వము. అక్కడ ఏ మాలిన్యము ఏ మాయా వికారము లేవు. అత్యంత శుద్ధమైనదే ఈశ్వరతత్వం. శుద్ధం అపాప విద్ధం అని మనకి ఉపనిషద్ వచనం. అందుకు ఏ పాపము ఏ దోషము లేని ఏ శుద్ధతత్వమున్నదో ఆ పరతత్వమే పరమేశ్వరుడు గనక విరజ నిర్మలుడు అని దీని యొక్క భావం. ఇక తర్వాతి నామం నీరజ. ఇది నమస్కారంలో నీరజాయ నమః అని. ఇక్కడ నీరజము అనేటువంటి మాట లోకంలో పద్మం ప్రకారంగా వాడుతూ ఉంటారు. పద్మానికి నీరజ అని పేరున్నది. అంటే జలము నుంచి ఉద్భవిస్తుంది కనుక అది నీరజము. నీరము నుంచి జనించున్నది నీరజము. ఈ పరమాత్మ కూడా పద్మము వంటి వాడు. పైగా పద్మము ఐశ్వర్య స్వరూపంగా చెప్పబడుతూ ఉంటుంది. మహాలక్ష్మికి కూడా పద్మ అనే నామం ఉన్నది. ఆ పద్మము ఏ విధమైతే మృదువై మకరందంతో కూడుకుని వికసిస్తూ ఏ మాలిన్యము లేకుండా శోభాయమానంగా ఉంటుందో, పరమేశ్వర తత్వము, పరమేశ్వర స్వభావము, పరమేశ్వర రూపం కూడా ఆ పద్మం వలె ఉంటుంది. పైగా పద్మానికి కూడా ఏ మాలిన్యము ఉండదు. అది పంకములోంచి ఉద్భవించినప్పటికీ కూడా ఏ మాలిన్యము దానికంటదు. అలాగే ప్రపంచంలో పరమాత్మ ఉన్నప్పటికీ ఈ ప్రపంచ మలిన పంకములు మాయా మాలిన్యములు ఏవీ లేకుండా పూర్ణ వికసనాత్మకంగా జ్ఞానస్వరూపంగా ఐశ్వర్య రూపంగా ఉన్నటువంటి వాడు కనుక ఆయన పద్మం వంటివాడు కనుక నీరజాయ నమః అన్నారు. ఇంకొక అర్థంలో నీరజాహ అన్నప్పుడు రజోగుణము లేనివాడు అని అర్థం. విరజాహ అన్నప్పుడు మాలిన్యము లేనివాడు, నీరజాహ అంటే రజోగుణము లేనివాడు అని. అజ్ఞానం యొక్క స్వభావమే ఈ రజస్సు అనేటువంటిది. రజోగుణం వల్ల అజ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం వల్ల రజోగుణం ఉంటుంది. ఈ రజోగుణం యొక్క లక్షణం ఏంటంటే కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ అని గీతలో స్వామి చెప్తున్నాడు. రజోగుణ వికారం నుంచే కామక్రోధాలు ఉద్భవిస్తాయట. పరమేశ్వరుడు శుద్ధ శాంత స్వభావుడు. ఆయనకి ఈ రజోగుణ వికారాలైనటువంటి కామక్రోధాలు లేవు. ఈ కామక్రోధాల వల్లనే రాగద్వేషాలు ఏర్పడతాయి. రాగద్వేషాల వల్ల కర్మ మాలిన్యం ఏర్పడుతుంది. దానివల్ల జన్మ పరంపరలు ఏర్పడతాయి. కనుకనే సర్వ జన్మ పరంపరలకి దుఃఖాలకి మూలమైనటువంటి ఏ కామక్రోధములు ఉన్నాయో వాటికి మూలమైంది రజోగుణం. ఆ రజోగుణము లేనటువంటి పరమాత్మ ఇతడు గనక నీరజాహ అని చెప్పబడుతున్నాడు.
పైగా వైద్య విరజ నీరజ ఈ మూడు మనం పరిశీలించినట్లయితే ఆ పరమాత్మ యొక్క శుద్ధతత్వమే మూడింట్లోనే చెప్పబడుతున్నది. ఆయన సర్వ మాలిన్యాల్ని రోగాల్ని పోగొడతాడని చెప్తూ ఆయనకి ఏ మాలిన్యము లేదు, త్రిగుణములకు అతీతుడు అనే భావాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. అటువంటి శుద్ధతత్వం కనుకనే తర్వాతి నామం అమరహ అని చెప్పబడుతుంది. 959వ నామం ఇది, అమరాయ నమః అని నమస్కారం. అయితే అమర శబ్దం సాధారణంగా దేవతలందరికీ ఉన్నది అమరులు అని. కానీ ఆ దేవతలు కూడా కల్పాంత కాలంలో లేదా మన్వంతరాల్లో నశిస్తూ ఉంటారు. కానీ నశించిన వాడు ఈయనొక్కడే. అమృతం తాగిన దేవతలు కూడా మరణిస్తున్నారు, కానీ విషం తాగిన మృత్యుంజయుడైన పరమేశ్వరుడు మాత్రం శాశ్వతుడు. అందుకు నాశన రహితుడు అనే భావాన్ని ఇక్కడ అమరహ అనేటువంటి నామం తెలియజేస్తున్నది. అమరాయ నమః నమస్కరించుకుని, పైగా దేవతలందరికీ అమర శబ్దం ఉన్నప్పటికీ కూడా దేవదేవుడని చెప్పడం కోసం ఈయనకి ప్రత్యేకించి అమర శబ్దం ఇక్కడ చెప్పడం ఉన్నది. పైగా అటువంటి అమరుల చేత కూడా పూజింపబడే అమరుడితడు, అందుకు దేవతల చేత కూడా ఆరాధింపబడుతున్నాడు అనే భావాన్ని తర్వాత నామం చెప్తున్నది. 960వ నామం ఈఢ్యహ అనేటువంటిది. ఇది నమస్కారంలో ఈఢ్యాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ ఈఢ్యాహ అన్నప్పుడు స్తుతింపదగినవాడు అని, పైగా స్తుతింపబడేవాడు, రెండు అర్థాలు. దీని భావాన్ని రేపు పరిశీలిద్దాం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.